రెయిన్బో చిల్డ్రన్స్ హోంలో హరీష్ స్పోర్ట్స్ ఆధ్వర్యంలో రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ బాబు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కాకినాడ రూరల్ మండలం రమణపేట గ్రామం గైగలపాడులో గల రెయిన్బో చిల్డ్రన్స్ హోంలో రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ బాబు జన్మదిన వేడుకల్లో భాగంగా చిన్నారులకు భోజనం పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి పిడకా శేషు అధ్యక్షత వహించగా హరీష్ స్పోర్ట్స్ అధినేత తలాటం హరీష్ ముఖ్య అతిథిగా పాల్గొని చిన్నారుల మధ్య సానా సతీష్ బాబు జన్మదిన కేకును కట్ చేసి చిన్నారులకు తినిపించి ఫ్రూట్స్ ను పంపిణీ చేశారు. కార్యక్రమంలో భాగంగా చిన్నారులకు తలాటం హరీష్, పిడకా శేషు, రవికిరణ్, శేఖర్, రాము చిన్నారులకు భోజనం వడ్డించారు. ఈ సందర్భంగా పిడకా శేషు మాట్లాడుతూ MP సానా సతీష్ బాబు రాజకీయ నాయకులు ఎలా ఉండాలో ఆచరణలో చేసి చూపించారని అన్నారు. ఈ కార్యక్రమంలో రెయిన్బో చిల్డ్రన్స్ హోమ్ వ్యవస్థాపకులు లక్ష్మీ నాగేంద్ర, రవికిరణ్, శేఖర్, రాము, చిల్డ్రన్స్ హోమ్ చిన్నారులు పాల్గొన్నారు.
ఈరోజు మన రాజ్యసభ సభ్యుడైన సానా సతీష్ బాబు గారి జన్మదిన కార్యక్రమంలో ఈరోజు ఈ యొక్క కేకు, పళ్ళు పంచడం, అలాగే తదనంతరం భోజన కార్యక్రమం పిల్లలకు చేయడం జరుగుతుంది. ఏ రాజకీయ నాయకులైనా సరే వాళ్ళ యొక్క ఫ్లెక్స్లని, బాణసంచాన్ని రకరకాల హడావుడి చేస్తుంటారు. కానీ మన రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ బాబు గారు మాత్రం ఎటువంటి ఆర్భాటం లేకుండా నా యొక్క జన్మదిన వేడుకలు అందరికీ అందేలాగా మంచి కార్యక్రమం చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాల మేరకు మా సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ గారు ఆయన ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది.